తెలుగులో ఏమంటారు తెలుసా దీన్ని? దోమల బ్యాట్, దోమలు చంపే బ్యాటు. ఉయ్యి అంటే ఉయ్యి అంటే చూస్తే చూసినారా?
కానీ కానీ ఆపే. మీ మీ ఇంట్లో ఎట్లా చంపేస్తారు చెప్పావా? మీ ఇంట్లో
ఇగో మా డోర్ పెట్టేస్తాం ఫస్ట్.
మీ చేతులతో చంపేస్తారా, కాళ్ళతో చంపేస్తారా?
పెట్టేసిన తర్వాత ఇక స్టార్ట్ చేస్తాం. చేస్తాం అంటే
టమ్ టమ్ అని పటక్ పటక్ అన్నాయి. మీ ఇంట్లోనే ఎట్లనే వస్తుంది నాకు వస్తుంది నాకు.
ఇగో ఇట్లా ఎగురుతూ ఉంటాం, దొరకాయి మనకు. ఇగో ఇట్లా ఎగురుతూ ఉంటాం, దొరకాయి మనకు. బౌలింగ్ చేయాలా బ్యాటింగ్ చేయాలా అర్థం చేద్దాం, బౌలింగ్ చేయాలా బ్యాటింగ్ చేయాలా అర్థం చేద్దాం.
ఏం చేద్దామంటావా మరి చెప్పు.
దొరకట్లేదు లేదు, సంపు సంపుకుంటూ కూర్చోడమే. ఏడున్నామమ్మా దోమ, ఏడున్నామమ్మా దోమ.
ఓ మామ వస్తున్నా అంటాయి అవి.
అగకు ఇదే ఇది, అగకు ఇదే ఇది. ఈవినింగ్ డోర్ పెట్టద్దు, ఓపెన్ ఉంచాలి. కమాన్, మా ఇల్లు వచ్చింది, మా ఇల్లు వచ్చింది. ఇట్లా సర్లే ఎందుకురా నాయన. మేమైతే ఇలాగే చంపుతుందో మమ్మల్ని, మేమైతే ఇలాగే చంపుతుందో మమ్మల్ని. మమ్మల్ని చంపుతూ ఉంటాయి,
అయ్యో మేము ఎటు పెట్టాలి ఫోన్, అయ్యో మేము ఎటు పెట్టాలి ఫోన్.
మమ్మల్ని చంపుతూ ఉంటాయి.
ఈరోజు ఈ టాస్క్ మొత్తం ఇదే ఇచ్చిండు మా ఆయన. చిచ్చి
మా దోమలు, మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే హాయ్ అండి. ఇది ఏంటో తెలుసా మీకు?
మీ ఫేస్ సరిగ్గా కనిపించట్లేదండి.
కనిపిస్తుందనే మా ఫేస్ మీకు?
ఇప్పుడు కనిపిస్తుంది, చూస్తున్నారు.
అందరు చూస్తున్నారు నా ఫేస్కి. ఇదేంటో తెలుసా మీకు? దోమల బ్యాటు. తెలుగులో ఏమంటారు తెలుసా దీన్ని? దోమల బ్యాటు, దోమలు చంపే బ్యాటు. ప్రెస్ చేస్తే ఆన్ అయిపోతుంది. దోమలు ఇలా తిరుగుతూ ఉండాలి. ఇక ఈ రూమ్లో ఎక్కడున్నాయో తెలుసా? అమ్మో, అక్కడ ఉంది ఒక దోమ. ఇంకా
పట్టుకో పట్టుకో దోమలు పట్టుకో.
చంపేస్తున్నా తెలుసా మమ్మల్ని అవి. చెవులకి ఇట్లా పడుకోగానే వెయ్యి అంటే చూస్తే ఏడా కనిపించవు.
కానీ ఆపే. నువ్వు కూడా తీస్తున్నావు హనమ్మా?
ట్రై చేస్తున్నాం మేమైతే చంపడానికి. ఇప్పటికే చంపినా, చాలా చంపినా. వస్తున్నాయి ఇట్లా దోమలు. అక్కడ కూడా ఆగుతాయి.
ఎట్లా మీ మీ ఇంట్లో ఎట్లా చంపేస్తారు చెప్పావా?
చూసినా చూసినారా?
మీ ఇంట్లో కూడా ఎట్లా చంపేస్తారా?
ఇగో మా మా ఇంట్లో అయితే దోమలు ఇట్లా చంపేస్తుంటాం మేము. రూమ్ డోర్ పెట్టేస్తాము,
మీరు చేతులతో చంపేస్తారా, కాళ్ళతో చంపేస్తారా అడుగు,
డోర్ పెట్టేస్తాం ఫస్ట్.
మీ చేతులతో చంపేస్తారా, కాళ్ళతో చంపేస్తారా?
పెట్టేసిన తర్వాత ఇక స్టార్ట్ చేస్తాం. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి దోమలు చూసుకుంటా ఇట్లా చంపేస్తామంటే ఇగో ఇట్లా ఎగురుతూ ఉంటాం.
లేకపోతే ఎగురుతారా దుంకుతారా?
దొరకాయి మనకు, అస్సలు దొరకాయి. తెలిసిపోతాయి వాటికి.
ఎన్ని దోమలు చంపారో లెక్క పెట్టిరా ఇప్పటివరకు?
మనం చంపే కౌంట్ చేయండి, నేను చంపిందో.
మంచిది.
ఇగో ఇగో షాట్, ఫ్యాన్ పైకి వెళ్ళిపోయింది.
ఫ్యాన్ జర బంద్ చేసేవా, చలి పెడుతుంది,
ఫ్యాన్ తిరిగితేనే దోమలు బయటకు వచ్చినాయి. ఫ్యాన్ ఆపేసాం ఇప్పుడు.
చలి వేస్తుందమ్మా, అది బంద్ చేసే.
మా కష్టాలు చూసారా?
అబ్బా ఎంత కష్టం వచ్చిందో నీకు.
దోమలు చంపాలా, దోమలు చంపాలా, పడుకోవాలా? video నడుస్తుంది అవును, మాట్లాడద్దామా?
చెప్పమ్మా.
సరే ఇప్పుడు చూసారా, ఇక్కడ మళ్ళీ రెండు దోమలు చచ్చిపోయారు.
చూసిరా, మూడు టమ్ టమ్ అని పటక్ పటక్ అన్నాయి.
నేను యాక్టింగ్ చేస్తున్నాను అనుకున్నా, మూడు దోమలు దోమలు చూసినారా?
మీ ఇంట్లోనే ఎట్లనే చెప్పండి.
మీరు ఎన్ని దోమలు చంపుతారు రోజుకి నైట్? చూసినావా? మళ్ళీ చంపేస్తున్నాయి దోమలు.
నీ నీ మొహం నల్లగా కనిపిస్తుంది, దగ్గరికి వస్తావా కొంచెం?
మా బాబాయ్ వామ్మో ఏం దోమలు ఇవి! అబాబా బాబా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ my దోమలు ఇవి.
అందరి ఇళ్ళలో ఉండే దోమలే, మీ ఇంట్లో ఏం కొత్తగా ఉన్నాయమ్మా?
అసలు పడుకోనివ్వట్లేదు అసలు తెలుసా దోమలు. ఇగో ఎట్లా చంపేస్తున్నాను. అరే అరే ఇట్లా మేము పడుకుంటామా, ఈ అని చెవుల దగ్గర ఈ అని అంటున్నాయి. అబ్బాబ్బాబ్బా చచ్చిపోదాం దోమలు.
ఇరిటేటింగ్, అబ్బాబ్బాబ్బా ఇరిటేషన్ వస్తుంది నాకు.
మామూలు ఇరిటేషన్ కదా. అరే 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 ఇగో ఇప్పుడే నా కళ్ళ ముందుకు వెళ్ళి మళ్ళీ చూసినా కనిపిస్తుంది.
నీ ఫేస్ కనిపిస్తలేదు మా బాబు.
అదిగో చూసినా నాకు కనిపించలేదు కానీ చంపేసిన దాన్ని.
చిక్కడు దొరకడు చిన్నమ్మ నాకు చిక్కేసింది.
బౌలింగ్ చేయాలా బ్యాటింగ్ చేయాలా అర్థం లేదు దోమలతో. అబ్బా ఇగో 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 రే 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 దొరుకుతుంది అది చూసారా?
అదే కాదు, అటు పోతుంది అది, దొరకలేదు కాదు.
అదిగో ఎన్ని చంపుతున్నా పోతూనే ఉన్నాయి, వస్తున్నాను ఎడిపోతున్నా ఎట్లకెళ్ళి వస్తున్నా అర్థమవుతుంది. చూడు పదిన్నర అయిపోయింది టైం.
ఈరోజు కంటెంట్ మొత్తం దోమల కంటెంటేనా?
కంటెంట్ అంటే దోమలే చంపేస్తున్నాయి వాటిని. ఏమి ఉంటుందో అర్థం కావట్లేదు, దొరకట్లేదు అసలు.
ఏం చేద్దామంటావా మరి చెప్పు మరి అంటాడు కేసీఆర్ అన్నట్టుంది.
ఏం లేదు, చంపుకు చంపుకుంటూ కూర్చోడమే.
చంపుకుంటూ చూస్తాను నైట్ మొత్తం.
ఏడుందామమ్మా దోమ?
డాడీ
ఓ దోమా,
ఏడున్నావమ్మా
డాడీ దోమ అటువైంది డాడీ దోమ
అని ఏడున్నావమ్మా దోమనంట.
ఓ దోమ ఏడా
డాడీ దోమ
ఓ
ఏడమ్మా మళ్ళా?
ఇక్కడ వచ్చేది దోమ.
మామ వస్తున్నా అంటాయి అవి. ఆగు హనమ్మ,
కాదమ్మా, దోమలు అంటే దోమలు పెట్టేసి తెలుసా పడుకుంటాం.
ఆ మామ వస్తున్నా అంటాయి అవి.
సర్లే
ఇంగో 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 ఇంగో
హనమ్మ ఆగు,
సర్లే చనిపోయినాయి కదా అనుకుంటాం.
దోమలే.
ఇలా పడుకోగానే మళ్ళా గీ, ఇలా పడుకోగానే మళ్ళా గీ అంటది అనేది వచ్చి బ్యాట్ తీసుకొని కనిపి అకకు ఇదే ఇది, అకకు ఇదే ఇది, మళ్ళీ కనిపిస్తలేదు.
అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది.
ఏం యాక్టింగ్ చేసే. ఇక ఇక తప్పేసిన చూసినారా? ఇక ఇక తప్పేసిన చూసినారా? ఇప్పుడుందా సౌండ్? ఇప్పటికి ఎన్ని చంపినా తెలుసా?
పడుతున్నావా?
సాయంత్రం కాగానేమో మావయ్య డోర్ పెట్టమంటే ఈవినింగ్ డోర్ పెట్టద్దు, ఓపెన్ ఉంచాలి, డోర్ పెట్టద్దు అంట.
పక్కన
దోమలేమో పసా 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 కమాన్ మా ఇల్లు వచ్చింది మా ఇల్లు వచ్చింది ఇంట్లోకి వచ్చేస్తాయి.
ఆ మామ వస్తున్నా మామ, మామ వస్తున్నా మామ అంటాయి అవి.
అరే నా నా గూట్ర ఇది, నాదే గూట్ర ఇది, నా గూడు నా గూడు అనుకొస్తే దోమ కరెక్ట్ సాయంత్రం.
అమ్మ ఏడున్నావమ్మా దర్శాని అనుకుంటూ వస్తాయి అనమాట. కలుదైనవా
సర్లే ఎందుకురా నాయన డోర్ పెట్టరా నాయన అంటే లేదు డోర్ పెట్టద్దు నా ఇంట్లో, సాయంత్రం పూట డోర్ పెట్టద్దు.
నైటా ఈవినింగా?
నైట్ కదమ్మా ఈవినింగ్ సాయంత్రం డోర్ పెట్టద్దని మా ఆవిడ. అమ్మా దోమలు వస్తాయి, ఇగో, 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 ఇగో. అమ్మా చూసినా ఎన్ని చంపుతున్నా తెలుసా దోమలు. ఇటు ఉండదు
దోమమ్మ దోమమ్మ ఏడున్నావమ్మా, పైకి అమ్మ దోమమ్మ ఏడున్నావమ్మా, పైకి పోతుంది పైకి పోతుంది పైకి పోతుంది పైకి పోతుంది.
మళ్ళా. ఇగో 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 ఏడు ఏడు ఇయ్య
అవి అక్కడ పైన పైన ఫ్యాన్ దగ్గర ఇక్కడ దేవుడా
బాయ్. అందుకే దేవుడు అన్నాడు.
ఎన్ని అగు చూసినా.
కదరా పాయే.
ఇగో ఇగో చూడు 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 చూడు.
అదే ఇగో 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 ఇగో.
మేమైతే ఇలాగే చంపుతాం దోమల్ని. మేము చంపుతా చూసావా చూసావా
బ్యాటింగ్ చేస్తున్నావా వాడితో బౌలింగ్ చేస్తున్నావా? సంపే ఇల్లు వస్తున్నట్టుంది
చూడండి మా ఆవిడ ఎలా అంటుందో.
అని పాప.
పోనీ పాపం పిల్లలకి ఇబ్బంది అవుతుంది దోమలు చంపుతా ఉంటే,
అగో అయ్యో మేము ఎటు పెట్టాలి ఫోన్, అయ్యో మేము ఎటు పెట్టాలి ఫోన్.
దోమలు చంపుతా ఉంటే. అగ్గు చూసినా నా దగ్గరికి వచ్చి వచ్చింది అది నా బ్యాట్.
అమ్మా అయ్యయ్యో
ఇక చూసా ఎలా చంపుతా ఎన్ని దోమలు చూసినా. అమ్మమ్మ
తండ్రి శంకర శివయ్య ఏడున్నావు తండ్రి, ఈ దోమలలో నాకు ఎప్పుడు తగ్గుతుంది తల్లి. మాకు ఈరోజు ఈ టాస్క్ మొత్తం ఇదే ఇచ్చిండు మా ఆయన. చిచ్చి, ఇది ఛాలెంజా టాస్కా ఏంది నాయన ఇది?
చూడు నా చుట్టూ తిరుగుతున్నాయి మళ్ళా. ఇప్పటికైనా కౌంట్ చేస్తారా మీరు?
ఏంది ఏమన్నా మేము వీటిని దోమలనా?
వ్యూవర్స్ వ్యూవర్స్ కౌంట్ చేస్తారా?
పని పాట లేదు, కౌంట్ చేసుకుంటారు కూర్చుంటారు.
మా దోమలు మా కంటెంట్, మా దోమలు మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, గంట కొట్టండి.
నీ ఫేసే కనిపిస్తలేదు, బ్లాక్ వస్తుంది.
ఓకే, ఇంకా చాలు, సరిపోతుంది. మళ్ళీ చూద్దాం రేపు. ఇక పడుకుంటాం. బాయ్ బాయ్.
మీ మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, గంట కొట్టండి, లాస్ట్కి సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకండి మర్చిపోకండి.
మా బ్యాట్కి సబ్స్క్రైబ్ చేయండి. This is my bat.
Three.